Hello friends, నమస్తే. నేను మీ కరీం. ఈవేళ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు మా స్టూడియోకి గురువు గారు అకుంటి వ్యాసమూర్తి గారు వచ్చారు. ఒకసారి ఇంగ్లీష్ సంవత్సరాలు చేసుకుంటారా, తెలుగు సంవత్సరాలు చేసుకుంటారా ఒకసారి అడుగుదాం. నమస్తే అండి.
నమస్తే.
మనం తెలుగు సంవత్సరాలు చేసుకుంటామా, ఇంగ్లీష్ సంవత్సరాలు చేసుకుంటామా సార్ ఇక్కడ?
ఇప్పుడు మనకి జరిగేది అయితే ఇంగ్లీషు సంవత్సరాది ఇది.
ఓకే అండి.
అయితే మనకి తెలుగులో జరిగేటువంటి హిందూ సాంప్రదాయ ప్రకారంగా మార్చి ముప్పయో తారీఖు ఆదివారం నాడు వస్తుంది విశ్వావసునామ సంవత్సరం అని చెప్పేసి.
ఓకే.
అది మన సంవత్సరాలు. ఇది ఇంగ్లీష్ వాళ్ళది, మనది ఇది కాదు.
ఆహా. ఇంగ్లీష్ వాళ్ళది మనం చేసుకునేది కాదు.
కాదు,
మరి తెగ అందరూ ఎన్నో సంవత్సరాలుగా ఇంగ్లీష్ సంవత్సరాలు చేసుకుంటారు అందరూ.
అది ధోరణి అలా వచ్చేసింది తప్ప ఇది ఇంగ్లీషు సాంప్రదాయం.
అవునా?
ఇది అది మన హిందూ ధర్మం. అది
ఓకే. ఇది మనం చేసుకోకూడదు యాక్చువల్లీ.
ఇది మనది కాదు.
తెలుగు సంవత్సరాలు చేసుకుంటారన్నమాట.
తెలుగు సంవత్సరాదే మార్చి ముప్పయో తారీఖు ఆదివారం వచ్చేటటువంటి విశ్వావసునామ సంవత్సరమే మనం జరుపుకోవాలి. అది సంవత్సరాది మనది.
ఓకే ఓకే ఓకే. ఇంకా అంతే కదా,
అంతే, ఇంక అందులో ఏమీ సంశయించక్కర్లేదు.
మనం చేసుకుంటాం.
ప్రేక్షక మహాశయులు అందరూ కూడా ఈ మార్చిలో వచ్చి ముప్పయో తారీఖు ఆదివారం నాడు విశ్వావసునామ సంవత్సరమే సంవత్సరాల పండుగగా మనం చేసుకోవాలి, మన హిందూ ధర్మం.
Okay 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 okay. ఈ ఈ సంవత్సరం ఎలా ఉంటుందండి ఈ సంవత్సరం అందరికీ?
ఇప్పుడు ఇంకా ఇది ఇంకా చివరికి వచ్చేసాం, ఇది అయిపోయింది అయిపోయింది వచ్చి విశ్వావసునామ సంవత్సరం కూడా కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది.
అప్పుడు మీరు అప్పుడు అది చూసి చెప్తారన్నమాట.
ఆ చూసి నేను దేనికి దానికి వివరంగా అన్నీ మీకు చెప్తాను.
ఓకే సార్, మీరు మా స్టూడియోకి వచ్చినందుకు చాలా thanks. అది కాకుండా ఫ్రెండ్స్, ఈ మా వ్యాసమూర్తి గారు మా చాలా షార్ట్ ఫిల్మ్స్లో, మేము కొత్తగా ఒక టైంలో చేసిన షార్ట్ ఫిల్మ్స్లో మాతో పాటు షార్ట్ ఫిల్మ్స్లో యాక్ట్ చేశారు ఇతను. అందుకనే ఇతను మాకు గురువులు విత్ దోస్తులు, నాకు ఫ్రెండ్ అనమాట ఇతను. ఈవేళ కొత్తగా మా స్టూడియోకి వచ్చారని చెప్పేసి చిన్న interview చేసిన ఇతనితో. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
Shatamanam Bhavati శతాయుః పురుషః శతేంద్రియః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.